హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి డెక్క పిడుపు. డెక్క పిడుపు అంటే ఏంటని అనుకుంటున్నారా? అదేనండి, పీతలకి డెక్కలు ఉంటాయి కదా, వాటితో పిడుపు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మా అమ్మమ్మ గారు బాగా చేసేవారు. మా అమ్మమ్మ గారి దగ్గర నుంచే నేను నేర్చుకున్నాను. ఈ డెక్క పిడుపు అచ్చంగా మనకి సొర పిడుపులానే ఉంటుంది. సొర పిడుపు మీద కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ పీత డెక్కలతో పిడుపుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా పీతలను తీసుకుని డెక్కలు విరిపించి వాళ్ళ చేతే శుభ్రం చేయించుకోవాలి. మనం చేసినట్లయితే ఆ డెక్కలు చేతుల్ని నొక్కేస్తాయి, మనకైతే రావు, వాళ్ళే బాగా చేస్తారు. పీతలు అంటే నల్ల పీతలు ఉంటాయి చూసారా, మండ పీతలు అంటారు. వాటి డెక్కలతోనే పిడుపు బాగుంటుందండి. మామూలు పీతలకైతే డెక్కలు బాగోవు. చాలామంది ఎక్కువగా పీతల డెక్కల్ని కర్రీలోనే వేసేసుకుంటారు, లేదంటే పులుసులు కూడా వేసుకుంటారు. అవి తినేటప్పుడు కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. కానీ ఈ విధంగా డెక్కల్ని పిడుపు కింద చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే 5 పీతల్ని తీసుకున్నాము. వాటికి 10 డెక్కలు అయితే వచ్చాయి. వాటితోనే మీకు పిడుపుని ప్రిపేర్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ డెక్కల్ని శుభ్రంగా కడిగి స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలి. ఉడికించేటప్పుడు వాటర్ వేయకూడదండి, అలానే ఉడికించాలి. డెక్కల్ని ఉడికించేటప్పుడు అల్యూమినియం పాత్రలో కానీ మట్టి పాత్రలో కానీ ఉడికిస్తే మాడిపోకుండా ఉంటాయండి. అంటే మనం వాటర్ వేయం కదా, మాడిపోకుండా ఉంటాయి. తొందరగానే ఉడికిపోతాయండి. ఉడికినట్టు మనకి ఎలా తెలుస్తుందంటే, ఒకటి తీసి పగలగొడితే మనకి లోపల గుంజు అనేది గట్టిగా ఉంటుంది. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు వీటిలోకి మసాలాను ప్రిపేర్ చేద్దాం. ఫుల్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, చిన్న అల్లం ముక్క, 5 వెల్లుల్లి రేకలు, 2 యాలకులు, 3 లవంగాలను వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ డెక్కలు చల్లారిన తర్వాత వీటిని పగలగొట్టి లోపల ఉన్న గుంజును సెపరేట్ చేసుకోవాలి. ఎక్కువగా అయితే పిడుపు కాస్త ఎక్కువగానే ఉంటుందండి. మా చిన్నప్పుడు అయితే ఈ పీత డెక్కల్ని విడిగా అమ్మేవారు. ఇప్పుడు ఎవరు విడిగా అమ్మట్లేదండి. ఎందుకంటే పీతల్ని డెక్కలు ఉంటేనే కదా కొంటారు, అందుకని ఎవరు విడిగా అమ్మట్లేదు. వాటికి వచ్చిన వాటితో పిడుపుని ప్రిపేర్ చేసుకుంటే ఇదొక రకం టేస్ట్ అనమాట.
మేమైతే పీతల కన్నా ఈ డెక్కల్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటామండి. ఈ డెక్క పిడుపు అంటే మా ఇంట్లో చాలా ఇష్టం. మా అమ్మమ్మ గారు చాలా బాగా చేసేవారు. అలాగే మా అమ్మగారు కూడా చేసేవారు. నేను వాళ్ళిద్దరి దగ్గర నుండే నేర్చుకున్నాను. డెక్కల్ని ఈ విధంగా పగలగొట్టి లోపల ఉన్న గుంజిని ఈ విధంగా సెపరేట్ చేసుకోవాలి. డెక్కల్ని పగలగొట్టి లోపల ఉన్న గుంజిని తీయడమే కొంచెం టైం టేకింగ్ అండి. మనం కర్రీని అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. డెక్కల నుంచి తీసిన తర్వాత పెంకులు లేకుండా ఈ విధంగా సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలోకి 2 ఉల్లిపాయలను కట్ చేసి మిక్సీ జార్లో కాస్త బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. అండి, మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెడీ చేసుకున్న మిశ్రమంలోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్స్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను అలాగే ఉల్లిపాయ పేస్ట్ను కూడా వేసి మొత్తం అన్నీ సమానంగా కలిసే విధంగా చేత్తో కలుపుకోవాలి. ఈ డెక్కపిడుపు కర్రీ ప్రిపేర్ చేసేటప్పుడు స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. కర్రీ అప్పుడే మనకి టేస్ట్ తెలుస్తుంది, లేదంటే తీగ ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ విధంగా అన్నీ సమానంగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని వేసి వేయించాలి. ఈ కర్రీని ప్రిపేర్ చేసేటప్పుడు అసలు వాటర్ వేయరండి. ఆయిల్ వేసిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండాలి, మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. అది వేయించేటప్పుడు మధ్య మధ్యలో 2 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలండి, అప్పుడు మాడిపోకుండా ఉంటుంది. మనం ఈ మిశ్రమంలో ఉల్లిపాయ పేస్ట్ వేసాం కాబట్టి వేయించేటప్పుడు కొంచెం లూజ్ కన్సిస్టెన్సీలో ఉన్నట్టు ఉంటుంది. అది బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత ఆయిల్ పైకి సెపరేట్ అవుతుంది చూడండి. అటువంటప్పుడు పైన కాస్త కొత్తిమీర తురుము వేసి స్టవ్ ఆపేసేయండి. ఇటువంటి కర్రీలు ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదండి, బయట ఉంచిన 2-3 రోజుల వరకు పాడవకుండా ఉంటాయి. ఈ పీత డెక్క పిడుపు కర్రీ రెడీ. ఈ కర్రీ రైస్లోకి, బిర్యానీలోకి, పుల్కా, చపాతీ వంటి వాటిలోకి చాలా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ ఏ విధంగా ఉంటుంది టేస్ట్ మీకు చెప్పాలంటే అచ్చంగా సొరపిట్లానే ఉంటుంది. సొరపిట్టు కొంచెం స్మెల్ అయితే వస్తుంది, ఈ కర్రీ అయితే స్మెల్ రాదండి. చెప్పాలంటే ఈ డెక్కపిడుపు కర్రీ ఇడ్లీ, దోశ, గారెల్లోకి కూడా చాలా చాలా బాగుంటుందండి.
పీతలను ఎక్కువగా ఇష్టపడేవారు మీరు కూడా ఓసారి పద్ధతిలో ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.